Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. విద్యార్థులే వంట మాస్టర్లుగా అవతారం హాస్టల్లో. ఆంధ్రప్రదేశ్లో పుస్తకాలతో కుస్తీ పడాల్సిన విద్యార్థులు వంటగదిలో నలభీముల అవతారం ఎత్తారు. వార్డెన్ చెప్పడంతో హాస్టల్లో వంటగదిలో వెట్టి చాకరీ చేశారు. దాదాపు ఏడు వందల చపాతీలు తయారు చేసి వంట మాస్టర్లుగా మారారు విద్యార్థులు. చపాతీలు చేసేందుకు మనుషులు లేరంటూ వార్డెన్ చెబుతున్న పొంతన లేని జవాబుతో విద్యార్థులు కంగుతిన్నారు. ఉన్నతాధికారులు తమ సమస్యలు తీర్చాలని కోరుతున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం గురుకుల హాస్టల్లో ఈ తతంగం జరిగింది.
చేసుకుంటారు. క్లాస్కు ఒక ఏడు మంది తీసుకొని వాళ్లకు అదనంగా ఇస్తారు చేసుకుంటారు. క్లాస్కు ఒక ఏడు మంది తీసుకొని వాళ్లకు అదనంగా ఇస్తారు.
ఏడు వందల చపాతీలు చేయించాలి, ఇద్దరు వర్కర్స్ ఉన్నారు. ఆ, లే- లేటుగా అవుతుందని పిల్లలు మేమే వా- చేస్తాం. చేయించకూడదు నిజమే, అంగాడ ఇద్దరు వర్కర్సే ఉన్నారు, ఏడు వందల చపాతీలు చేయించాలి.
చేపియచ్చా?
చపాతీలు ఇద్దరే ఉన్నారు వర్కర్స్ చేస్తున్నారు, ఏడు వందల చపాతీలు చేయాలి, లేట్ అవుతుందని పిల్లలు వాలంటీర్గా వచ్చి.